ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాటలో అమ్మ ప్రేమ గురించి తెలుసుకుందామా? ప్రేమ అనగానే ఎవరికైనా గుర్తుకు వచ్చేది అమ్మ ప్రేమే. ఈ సృష్టిలో ఎవరి ప్రేమ గొప్పది? మన మీద ఎవరు ఎక్కువ ప్రేమ చూపిస్తారు? అక్క చెల్లెళ్ళ, అన్నదమ్ముల, ఇరుగు పొరుగు వారా? ఎవరు మన మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు అని అడిగితే అందరూ ఏకకంఠంతో చెప్పే మాట అమ్మే మన మీద ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అని. లోకంలోని వారందరూ మన మీద చూపే ప్రేమకు పరిమితులుంటాయి. ఆ పరిమితిలో, ఆ ప్రేమలో ఎంతో కొంత స్వార్థం ఉంటుంది. అమ్మ మన మీద చూపే ప్రేమ అన్నింటికన్నా గొప్పది. తల్లిదండ్రులు చూపే ప్రేమలో స్వార్థం ఉండదు. నవమా నవమాసాలు మోసి కన్న తర్వాత బిడ్డను పెంచడానికి తల్లిదండ్రులు ఎంతో కష్టపడతారు. ఎన్నో త్యాగాలు చేసి మనల్ని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చేర్పి నేర్పిస్తారు. చిన్నతనంలో మనకు తెలియకపోవచ్చు. మనకి వివాహం అయిన తర్వాత తన సంతానాన్ని పెంచుతున్నప్పుడు తల్లిదండ్రులు మనలాగే వారు ఎంతో కష్టపడి ఉన్నారు కదా అనే విషయం గుర్తుకు వచ్చినా వృద్ధాప్యంలో వారిని పట్టించుకోరు. మనకి భవిష్యత్తులో వచ్చేది ఆ ముసలితనమేననే మాటను కొందరు మర్చిపోయి జీవిస్తుంటారు. జపానులో పూర్వం ఒక క్రూరమైన అలవాటు ఉండేది. వయసైపోయి ఏ పనులు చేయలేని పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులను తీసుకెళ్లి ఎత్తైన కొండ ప్రాంతంలో వదిలి వచ్చేవారట. వారి పని కూడా వారు చేసుకోలేని స్థితిలో అలమటించి అలమటించి క్షీణించి క్షీణించి చనిపోయేవారట. ఒకరోజు ఒక యువకుడు తన తల్లిని కొండలలో వదిలి రావడానికి తన భుజాలపై మోసుకొని బయలుదేరాడు. దారిలో భుజం పైన ఉన్న తల్లి ఏదో చేస్తున్నట్లు అనిపించి గమనించగా ఆమె చెట్టు కొమ్మల నుంచి ఆకులను కొమ్మలను తెంపటం గమనించి చాలా దూరం వెళ్ళిన తర్వాత తల్లిని దించి, ఎందుకమ్మా ఆకులను కొమ్మలను తెంచుతున్నావు అని అడిగాడు. అప్పుడు తల్లి ఇలా అంది, నాయనా, నేను ముసలిదాన్ని అయిపోయానని, నన్ను వదిలేయాలని, నేను తిరిగి రాకూడదని చాలా దూరం తీసుకుని వచ్చావు. తిరిగి నీవు మన ఇంటికి వెళ్ళేటప్పుడు దారి తప్పి ఇబ్బంది పడతావేమోనని కొమ్మలు ఆకులు తుంచి దారి పొడుగునా వేస్తున్నానురా. నీకు దారి తెలియటానికి, త్వరగా ఇంటికి చేరటానికి, ఆలస్యమైతే చీకటి పడితే క్రూర మృగాలు నీ మీద దాడి చేస్తాయి. కొమ్మలను తెంచివేసిన దారిలో త్వరగా ఊరుకు చేరుకోనాయనా, వెలుతురు ఉన్నప్పుడే ఇల్లు చేరు. నీవు నీ భార్యా పిల్లలతో సుఖంగా ఆనందంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని అమ్మ పలికిన మాటలు విన్న ఆ యువకుడికి కనువిప్పు కలిగింది. అమ్మ మనసును అర్థం చేసుకున్న ఆ యువకుడు తాను ఎంత తప్పు చేశానో తెలుసుకొని అమ్మ పాదాల మీద పడి క్షమాపణ కోరుకొని తల్లిని తీసుకొచ్చి తిరిగి ఇంటికి తీసుకొచ్చి తన తల్లికి తన తల్లిని మనసు కష్టపెట్టకుండా చూసుకోవటం మొదలుపెట్టాడు. అప్పటి నుండి జపాన్ వారు ఆ ఆచారాన్ని వదిలేశారట.
మనకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు దైవంతో సమానమని చెప్పింది వేదం. భగవంతుడు తనని పూజించకపోయినా, తనుండే కోవెలకు రాకపోయినా పట్టించుకోడు. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునే బిడ్డలను చూచి తనను పూజించినట్లే ఆనందపడతాడు. అందుకే భగవంతుడు తనకు ప్రతిరూపంగా అమ్మను ఈ లోకంలోనికి పంపించాడంటారు పెద్దలు. తల్లిదండ్రులను దైవంతో సమానంగా పూజించే వారికి సకల సుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. వారు వేరే ఏ యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు చేయని అవసరం లేదు. తల్లిదండ్రుల దీవెనలు వంశాభివృద్ధిని, ధనదాన ధనధాన్యాభివృద్ధిని, కీర్తి కీర్తి ప్రతిష్టల్ని కలిగిస్తాయి. ఆనాడు రాముడు తన తల్లి అయిన కౌసల్యమ్మ ఆశీర్వచనాల వల్లనే పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చాడు. ఆనాడు గరుత్మంతుడు తల్లి ఆశీర్వచనంతోనే అమృత భాండాన్ని తెచ్చి తల్లిని దాస్యం నుంచి విడిపించాడు. ధ్రువుడు తన తల్లి దీవెనల ఫలితంగానే ఆరు నెలలకే శ్రీహరిని ప్రసన్నం చేసుకుని నక్షత్ర మండలంలో ధ్రువ నక్షత్రంగా ఇప్పటికీ వెలుగుతూనే ఉన్నాడు. సుమిత్రాదేవి దీవెనల ఫలితంగానే లక్ష్మణుడు సీతారాములకు పద్నాలుగు సంవత్సరాలు సపర్యలు చేసి లక్ష్మీ సంపన్నుడని చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. కృష్ణయ్య అమ్మ ప్రేమకు కట్టుబడి దామోదరుడనే గొప్ప నామాన్ని పొందాడు. మనం ఏ స్థితిలో ఉన్నా తల్లిదండ్రులను మరవకూడదు, వదలకూడదని శాస్త్రవచనం. శాస్త్రం చెప్పినట్లుగానే నడుచుకుందాం. తల్లిదండ్రులను సంతోషంగా ఉండేటట్లు మన నడవని మన నడవడిని తీర్చిదిద్దుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.